గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి ఇటు వైసీపీ ఇటు తెలుగుదేశం పార్టీ క్రెడిట్ మాదంటే మాది అని తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాస్తవాలేంటో ప్రజలకు తెలియాలి, ప్రజలకు వాస్తవాలు తెలియచెప్పండి అంటూ సీఎంకు సిపిఎం ఒక బహిరంగ లేఖ రాసింది. విశాఖలో ఏర్పాటు చేయబోతున్న గూగుల్ డేటా సెంటర్కు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న రాయితీలతో పాటు దానివల్ల భవిష్యత్తులో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, ఉద్యోగ అవకాశాల గురించి వాస్తవాలను ప్రజలకు వివరించాలి అంటూ సీఎం Chandrababu కు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఒక బహిరంగ లేఖ రాశారట. విశాఖలోని ఆయన మీడియా సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. గూగుల్ డేటా సెంటర్ రాబోయే 5 ఏళ్లలో 1.25 లక్షల పెట్టుబడి పెట్టబోతోంది. IT శాఖ మంత్రి Lokesh 1.8 లక్షల ఉద్యోగాలు వస్తాయి అని ప్రకటించారు. అయితే కూటమిలో భాగస్వామ్య పార్టీగా ఉన్న బీజేపీ నేతలు అన్ని ఉద్యోగాలు రావని, పర్యావరణానికి నష్టం జరుగుతుందని చెబుతుండడం ఆ గందరగోళానికి గురి చేస్తుంది. గూగుల్ రాష్ట్ర ప్రభుత్వం 22,000 కోట్ల రాయితీలు ప్రకటించింది గూగుల్కు. దీనివల్ల గూగుల్కు లాభాలు వస్తాయి తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏంటో చెప్పట్లేదు. గూగుల్ డేటా సెంటర్కు 2000 మెగావాట్ల విద్యుత్, రోజుకి 80 ఎంజీడీల నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయో కూడా ప్రభుత్వం వెల్లడించాలి. నిపుణుల అభిప్రాయాలను పరిగణలో తీసుకుని ప్రజలకు నష్టం జరగని విధంగా గూగుల్ డేటా సెంటర్పై తుది నిర్ణయం తీసుకోవాలి అంటూ సిపిఎం కోరింది. ఏది ఏమైనా ఉద్యోగాల విషయంలో కానీ, దీనివల్ల లాభమా నష్టమా ప్రయోజనమా అనే విషయంలో కానీ ఒక క్లారిటీ ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది అనేది సిపిఎం చేస్తున్న డిమాండ్.